ప్రజలారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. నిన్న జగన్ సుప్రీంకోర్టులో కానీ కేసుల గురించి ఏం నడిచినాయి, ఎట్లా వాయిదాలకు ఎందుకు అటెండ్ కావట్లేదు అని చేసిన కోర్టు చేసిన దాని గురించి మాట్లాడుకున్నామండి. జగన్ అక్రమాస్తుల కేసులో ఏమిటి కాలయాపన? డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్కు సంబంధం లేదు. మేము అనేక వ్యాజ్యాలు విచారించి డిశ్చార్జ్ చేస్తున్నాము. సిబిఐ అఫిడవిట్లో విషయం లేదు. మా మార్గదర్శకాల ప్రకారం దర్యాప్తు కొనసాగాలి. సత్వర విచారణకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాము సుప్రీంకోర్టు. తదుపరి విచారణ నవంబర్ 11కి వాయిదా. చూడండి, జగన్ అక్రమాస్తుల కేసులో అసలు విచారణ ప్రారంభం కాకుండా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్లు ఎత్తుగడ సుప్రీంకోర్టు చిత్తయింది. డిశ్చార్జ్ పిటిషన్లకు అసలు కేసుకు విచారణకు మధ్య సంబంధం లేదని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. కేసుల సత్వర విచారణకు ఇదివరకే స్వచ్ఛమైన ఆదేశాలు ఇచ్చామని, కొత్తగా మళ్ళీ ఆదేశాలు ఇవ్వడం లేదని తెలిసింది. విచారణలో ఎందుకు జాప్యం జరుగుతుందో తమకు తెలియడం లేదని పేర్కొనింది. ఇదే సమయంలో జగన్ అక్రమాస్తుల కేసులో సిబిఐ అఫిడవిట్లో పొందుపరిచిన అంశాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయని సుప్రీంకోర్టు పేర్కొనింది. ట్రయల్కు డిశ్చార్జ్ పిటిషన్ల అడ్డంకి కానే కాదని స్పష్టం చేసింది. సర్వోన్నత న్యాయస్థానం గతంలో ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం విచారణ సాగించాలని ఆదేశించింది. జగన్ అక్రమాస్తులు కేసు విచారణ వేగవంతం చేయాలని, కేసుల ట్రయల్ను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని, జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు సుప్రీంకోర్టులో రెండు వేరువేరు పిటిషన్లు దాఖలు చేయడం తెలిసిందే. వాటిపై ఈ ఏడాది మే 2న సిబిఐ అప్డేట్ చేసింది. కేసుల్లో నిందితులుగా ఉన్నవారు ఒకరి తర్వాత మరొకరు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని, ట్రయల్ ముందుకు సాగకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారని, ఇప్పటి వరకు 39 క్యాష్ పిటిషన్లు, 95 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలయ్యాయని, వీటిపై తీర్పులు ఇవ్వడానికి ముందే న్యాయాధికారులకు సూచనలకు కలుగుతుందని, ఈ కేసులో ఉన్న నిందితులంతా శక్తివంతులే అని సిబిఐ ఇందులో పేర్కొనింది. దీనిపై బుధవారం justice Sanjiv Khanna, justice Sanjay Kumar, justice R మహదేవన్లతో కూడిన త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. బెయిల్కు ముందు మొదటి కేసుగా జగన్ అక్రమాస్తుల కేసుపైన విచారణ జరగాలి ఉంది. అయితే అదనపు సాలిసిటర్ జనరల్ రాజు అందుబాటులో లేకపోవడంతో రెండో కేసు నుంచి విచారణకు ప్రారంభించారు. చూడండి, జగన్ కేసు ఇప్పటికి 11 సంవత్సరాలు దాటిందండి. అదే పేదవానికి అవుతే పేదవానికి కూడా ఇదేగా చేస్తారా కోర్టులు? 11 సంవత్సరాల కేసు దాటితే అతను తప్పు చేశాడా, తప్పు చేయలేదా, సొమ్ము తిన్నాడా తినలేదా తేల్చలేకుందండి కోర్టు. పేదవాళ్ళకు అయితే బెదిరిస్తారు, తీసుకెళ్ళిపోతారు. 11 సంవత్సరాలు దాటిందండి జగన్మోహన్ రెడ్డి గారి కేసు బుక్కి. ఇంతవరకు దాని మీద ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కు రావట్లేదు. కోర్టులు కూడా ఇట్లాంటి కేసుల్ని ఇంకొకరు చేయకుండా త్వరగా విచారించి న్యాయం చేయాలనేదే ప్రజల యొక్క కోరికండి. తెలంగాణలో మొదటి ఎస్సీ వర్గీకరణ సంపత్ కుమార్. గాంధీ భవన్లో ఘనంగా చేనేత దినోత్సవము. 33% రిజర్వేషన్ల అమలుకు మహిళా కాంగ్రెస్ ఆందోళన. భువనేశ్వరి కోసం చీరలు కొన్న చంద్రబాబు నాయుడు. నిత్యం బిజీగా ఉండే ఏపీ సీఎం చంద్రబాబు తన సతీమణి కోసం షాపింగ్కి వెళ్లారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా విజయవాడలో ఏర్పాటు చేసిన చేనేత స్టాల్స్లో భువనేశ్వరి కోసం చేనేత చీరలను కొనుగోలు చేశారు. చేనేత స్టాళ్లు పరిశీలన సందర్భంగా వేతనలను అడిగి వారి సమస్యలు తెలుసుకున్నారు. అలా తిలకిస్తూ ముందుకెళ్లిన సీఎం 2 స్టాల్స్ను ఎన్నికొచ్చి ఆ చీరలు బాగున్నాయి, ఎక్కడివని అడిగాడు. ఉప్పాడ హ్యాండ్లూమ్ సొసైటీలో తయారైన అక్కడున్న నేత కార్మికులు చెప్పారు. సరే ఆ చీర ఇవ్వు అంటూ నెమిలి రంగు చేనేత పట్టు చీరను కొన్నాడు. అనంతరం ఆ విషయాన్ని చంద్రబాబు ప్రసంగంలో ప్రస్తావించాడు. నా జీవితంలో ఎప్పుడూ చీరలు కొనలేదని, ఇప్పుడు మన చేనేత కళాకారుల తయారు చేసిన చీరలు చూడగానే ఆకట్టుకున్నాయని, అందుకే మా ఆవిడికి 2 చీరలు కొనుగోలు చేశా, ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు కొనాలంటూ ముఖ్యమంత్రి అన్నారు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వరి మేడం కోసం 2 చీరలు కొన్నాడంట. ప్రతి ఒక్క స్టాళ్ళు సందర్శిస్తూ చేనేత కార్మికుల కోసం వాళ్ళు తయారు చేసిన చీరను చేల్చుకుంటూ వెళ్ళాడండి నిన్న చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు పాలన ముందుకు సాగుతుందండి. మన జగన్మోహన్ రెడ్డి గారు చేతగాని పాలన ఉండి ఇప్పుడు కోర్టులో పిటిషన్లు వేయడం, రాష్ట్రంలో దౌర్జన్యాలు జరుగుతున్నాయి, పెట్టుబడులు రాకండి అని పెట్టుబడిదారులకు లెటర్లు రాస్తున్నాడండి జగన్మోహన్ రెడ్డి. అతను సరిగా డెవలప్ చేయడు, చేసే వాళ్ళని చేయలేడు. ఇట్లాంటి దరిద్రుడు మన రాష్ట్రంలో ఉండడం మనం చేసుకున్న కర్మ అండి. కాబట్టి ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డిని జీవితంలో సీఎం కాకుండా చేయగలిగితే ప్రజలు బాగుపడతారండి. ఇట్లాంటి దరిద్రుడిని మటుకు దరిదాపులకు కూడా రానియకుండా చేయండి. బుద్ధుందా జగన్మోహన్ రెడ్డి గారు? లేచి పిటిషన్ లేసి 983 మంది పోలీసులను పెట్టుకున్నావు నువ్వు. నీకు ఒక గ్రామం ప్రజలు, ఒక చిన్న గ్రామం ఎత్తుకుంటే 983 మంది జనాలు ఉండే ఒక గ్రామం ప్రజలు నీకు బాడీ గార్డులు కావాలన్నా? 983 ఇంటూ 50,000 జీతమై ఏంటి మీరే ఎంత లక్షలు, ఎన్ని కోట్లు జీతాలు? మీ ఇంట్లో ఇంటి చుట్టూ బారికేడ్లు, మీ ఆస్తులు ఇడుపులపాయల, పులివెందుల కాడ, లోటస్ పాండ్ కాడ గవర్నమెంట్ ఉద్యోగులు, పోలీసులు 983 ఉందని పెట్టుకున్నారు. ఇప్పుడు నువ్వు ప్రతిపక్షము లేదు, ఒక ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యే, మళ్ళా కోర్టు కిందకి వెళ్ళారండి జగన్మోహన్ రెడ్డి గారు. నాకు కావాలి అని, భద్రత కావాలని ఉంది కదా. 50 మంది 60 మంది ఉన్నారు, సరిపోరా మీకు? చెప్పండి. మిమ్మల్ని ఎవరండి పలకరించేది? కుక్క కూడా మిమ్మల్ని పలకరీదు. అలాంటి వాళ్ళకి ఎందుకండి భద్రత మీకు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భద్రత మీకు? డెవలప్మెంట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మనం అభినందించాలి. ఎందుకంటే 5 ఏళ్ళు నాశనం చేసి రాష్ట్రాన్ని అమరావతి డెవలప్మెంట్ కాకుండా చేసిన మీరు ఇప్పుడు మళ్ళీ లేనిపోనేటి పెట్టి వాళ్ళని చంపేసినారు, వీళ్ళని చంపేసినారు. సొంతం బాబాయిని చంపేస్తే కేసు నువ్వు చేయలేకపోయావు. పాపం సునీతమ్మ మేడం కానీ, శర్మిలా మేడం గారు కానీ రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళకే న్యాయం చేయి ఫస్ట్. మీరు ఇప్పటికైనా చెప్పండి, ఎందుకు చంపించినావు, మీ పాత్ర ఏమిటి, లేదా నీ పాత్ర ఉందా లేదా ఇప్పటికన్నా తేల్చి చెప్పండి. ప్రజలు ఇప్పటికైనా నమ్ముతారు. ఇంకా దొంగ ఏడుపులు ఏడ్చి నాటకాలు వేసి చేస్తే ఎవరు ప్రజలు నమ్మరండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీ గురించి అన్నీ నేర్చుకున్నారు, తెలుసుకున్నారు కూడా. కాబట్టి ప్రజలు ఎవరు నిన్ను ఏమి చేయరండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.